సృష్టికర్త అయిన నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగా మనను ధ్యానిస్తూ ఒక చక్కని అంశాన్ని మరి ప్రభు నుంచి చూసుకుందామండి అక్షరమైనవి ఏంటంటే ధనము అంటే మనం ఇతరులకి పంచిచ్చిన ధనమే అక్షయమైంది విత్తనము అంటే దేవుని మాటలు అవి అక్షమైనవే కదా మరి ఆత్మ సంబంధమైన శరీరము అది అక్షయమైంది దేవుడిచ్చే కిరీటము ఘనత అక్షయమైంది మరి మన అలంకారంగా ఉండే మన మంచి స్వభావము అది దేవుని దృష్టిలో అది అక్షయమైంది మరి స్వర్గరాజ్యము ఫైనల్గా ఆ స్వాస్థ్యమైంది మనకి అది అక్షయమైనటువంటి అనుభవం అయితే మన జీవితాల్లో మరి ఎన్నో కొన్ని ఆత్మీయ సత్యాలని మనం లో లోక సత్యాలని కూడా మనం గమనించుకోవడం కూడా చాలా అవసరమే మరి మంచితనంగా ఉండాలంటే మన సశక్తితో మాత్రం కుదరదు మనం అందము వసుకరము సౌందర్యం వ్యర్థము యోగమైన భయపలు కలిగి ఉండాలనుకుంటున్నాం కదా అందమైనది ఎప్పుడు ఆశపడుతుందట ఇష్టమైనది కష్టపడుతుంది కష్టాల్లో బాధల్లో ఇష్టాల్లో అన్నింటిలో కూడా దేవుని చిత్తం అరిగితే అది నిజంగానే మనకి ఇష్టమైందిగా కష్టం లేకుండా దేవుడికి అనుగ్రహిస్తాడు అయితే తగిలిన ప్రతి గాయము జ్ఞాపకం గుర్తుపెట్టుకోవాలి అనేది అదొక బాధే ఆ తగిలిన ప్రతి గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పు గుండె గాయాల్ని మార్పగలిగిన దేవుడు ఆయన రక్తంతో మన గాయాల్ని తుడిచే దేవుడు ఎందుకనగా మరి ముళ్ళను తగ్గి తొక్కితే కాలు బాధపడితే అక్కడ ఉండిపోకుండా జాగ్రత్తగా నడవటం మొదలు పెడతాం కదా కొన్నిసార్లు మన కలిగిన బాధలు మనం సరి చేసుకోవడానికే దేవుడు సిద్ధపరుస్తాడు అబద్ధంతో మొదలైనది ఏది ఎక్కువ రోజులు తెలవదు అది స్నేహమైనా సరే జీవితమైనా సరే మన నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలట ఒకటి తినేటప్పుడు రెండు మాట్లాడేటప్పుడు మొదటిది ఆరోగ్యం కాపాడుతుంది రెండవది బంధాల్ని కాపాడుతుంది మరి అందుకని మన మనం మాట్లాడే మాట రుచికరంగాను ఇతరులకు హితవుగాను మరి మంచి మాటగా మనకి సమేచితంగా మాట్లాడేది మాట వెండి పళ్ళను వంచిన బంగారు పళ్ళ వంటిదన్నారు దుర్మార్ దుర్మార్గుడితో స్నేహం పనికిరాదు విరోధం కూడా పనికిరాదు మనం చూసి చూడట్టుగా ఉదాసీనంగా ఉన్నట్టుగా నేర్చుకోవాలి ఎప్పుడు చిరునవ్వుతో ఉండే వాళ్ళు ఆనందంగా ఉంటారు ఎందుకంటే ఆనందంగా ఉండేవాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు అందుకని రిజాయిస్ ద ఆల్వేస్ ఎగైన్ ఐ సే రిజాయిస్ మరలా చెప్పు నా అందించడని జైల్లో ఉండి కూడా దా మరి పౌలు చెప్పాడు కదా ప్రశాంతంగా జీవాలనుకు జీవించాలనుకుంటే ఎగిరి మారాలి అని అనుకుంటాం కానీ మనం మార్చాలి అని కానీ మనం ప్రయత్నించే పని కాకుండా మనమే మారాలి కాలికి ఏమి గుచ్చుకోకుండా ఉండాలంటే మనమే చెప్పులేసుకుంటాం రెడ్డంతా తివాచి పరుచుకోలేము మనం మనమే సరి చేసుకోవాలి ధనం మీద ఆశపరికే కొద్దీ ఆరోగ్యము బంధాలు ప్రేమ ఆప్యాయతలు అన్నీ దూరం అయిపోతాయి మళ్ళీ మళ్ళీ తప్పులు చేసేవాడు అమాయకుడు ఒక తప్పును మళ్ళీ మళ్ళీ చేసేవాడు మూర్ఖుడు ఆ తప్పులే చేయని వాడు ఏమి ప్రయత్నించకుండా ఉండేవాడు కానీ మనం సరి ఆచితూచి మరి మాట్లాడటం కూడా నేర్చుకోవాలి తమకు తెలియకుండా తప్పు చేసి తనకు తెలిసి ఆ తప్పు సరిదిద్దుకునేవాడే మనిషి మన తప్పుని ప్రశాంతాపంతో ఒప్పుకోవాలి ఏనుగు తన దారిలో వెళ్ళేటప్పుడు చిన్న ఇరుక ఎదురైనా ఆగుద్దట దాని దయాగుణమే గుణమే కానీ బలహీనత కాదు అలాగే మంచివాడు ఎవరిని అన్నా పట్టించుకోడు అది వాడి గొప్పతనమే కానీ చేతకంతనం కాదు గ్రహించాలి నాన్న క్రమం ఎలా జీవితంలో ఉండాలి అనేది ఆరంభిస్తూ మరి పరలోక ప్రార్థనలో ఉండే గొప్ప ఔనత్యాన్ని పది అమూల్యమైన అనుభవాలని మనం నేర్చుకుందాం ఈ జకర్యా లోక ఒకటి ఎనిమిదిలో క్రమంగా యాస ధర్మం జరిపించాడు మన జీవితంలో క్రమం ఉండాలండి చక్కగా శ్రద్ధగా వినాలి శ్రద్ధగా పనిచేయాలి మరి పనిలో కూడా నిపుణులు చూపించాలి కుటుంబ గృహ నిర్వాహకత్వంలో క్రమం చూపించాలి మరి మన నడవిడకలో మన ఆలోచనలో తీరుతున్నలో కూడా క్రమం పాటించాలి ఏలియా కూడా బలిపీఠం కట్టేటప్పుడు ఎంత చక్కగా పడిపోయినా దాన్ని చక్కగా సమర్చి పెట్టాడు అలాగే చీమల దగ్గరికి నేర్చుకో క్రమం అన్నారు సృష్టిలో మరి సూర్యుడు చంద్రుడు గ్రహాలన్నీ కూడా ఎంత క్రమంలో ఉన్నాయి మరి ఐదు రెట్లు చిన్న చేపలు పంచేటప్పుడు ఐదు వేల మరి దాదాపు ఇరవై వేల మంది ఉంటారు వాళ్ళు పంతులు తీరి సరిగ్గా కరెక్ట్ గా యాభై యాభై మంది లైన్లో ఉండేటట్టుగా చూసి మళ్ళీ మిగిలిపోయింది గంపలు కూడా ఎత్తబడింది మరి ఉదయాన్నే కూడా ఎలా క్రమంగా లేవడం పనులు చేసుకోవడం వర్ధమైన చూడకుండా మరి మరి ఉండాలి కానీ అరుచు కా పిల్లల కాకులకు కూడా దేవుడు ప్రార్థిస్తారు బుద్ధున్ని అవి కూడా స్థుతిస్తాయి బైబిల్ చదవటంలో క్రమం ఒకటి మేము పన్నెండులోని ప్రవర్తన ప్రేమలో విశ్వాస సంబంధమైన జీవితంలో క్రమం ఉండాలన్నాడు ఎఫ్ఎస్సి ఐదు పదిహేనులో వైఫ్సి కొలసి నాలుగు ఐదులో సమయ పాలన క్రమం పాటించాలి సమయం శుద్వియోగం చేసుకోవాలి ఖర్చు పెట్టడంలో శ్రమం తినటంలో క్రమం అన్నింటిలో క్రమం ఉండాలి సామె ఇరవై మూడు రెండులోనూ పిలిపి మూడు పంతొమ్మిదిలో తిన్న తాగిన అన్నీ కూడా క్రమమైన జీవితం దేవునికి ఇష్టమైన జీవితం జీవించడం అవసరం అవసరమైంది మరి మన జ్ఞానం మరి ఆత్మ జ్ఞానం మనకు కావాలి ఆత్మ నింపుదల కావాలి పరిశుద్ధాత్మాభిషేకం చాలా ప్రాముఖ్యమైంది మనకి మరి ఈ రోజుల్లో మనకి ఎన్నో రకాలుగా ధనాశ ఉంటే మనం నిద్ర పట్టదు మనకి తృప్తి కలిగి సంతృష్టి సహితమైన దేవభక్తితో తృప్తి కలిగి జీవించడానికి కూడా మనం ఉండాలి మనం ధనవంతులు అవడానికి మరియు పట్టడం కన్నా ఆత్మీయంగా ధనవంతులంగా ఉండడానికి మనం ఆశపడదాం దేవుడు చక్కటి ప్రార్థన నేర్పించాడు మనకి అది ప్రార్థనలో గొప్పతనం ప్రాముఖ్యత నేర్పించాడు ప్రపంచ వ్యాప్తంగానే ప్రార్థన చేస్తూనే ఉంటాం మనం అలవాటు ప్రార్థన వదిలిస్తూనే ఉంటాం కానీ దానిలో ఎంత అమూల్యమైన నిధుందో మనం గమనిద్దాం మరి ఏసు నామంలోనే ప్రార్థించాలి ఏసు నాములోనే రక్షణ ఉంది ప్రార్థనలోనే ఇప్పుడు అద్భుత సత్యాలు తెలియకనే మనం అడుగు గబగబా చెప్పేస్తున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం శిష్యులకు వాళ్ళు బోధ చేయడం నేర్పలేదు కానీ కేవలం శిష్యులకు ప్రార్థించడమే నేర్పించారు ఇది రెండు సందర్భాల్లో ప్రభు చూపిన మాట లూక పదకొండు ఒకటి నుంచి నాలుగు మొత్తం ఆరు ఆరు నుంచి పదిహేను అంతకు ముందు ఏమన్నారంటే తలుపు వేసి రహస్యంగా ప్రార్థించండి అన్నాడు తర్వాత మొదటి మాటగా పరలోక మందున్న మా తండ్రి అని ప్రారంభించాడు పరలోక మందున్న అంటే ప్రభు పరలోకం అనే నిరీక్షణ మనకుంది మా తండ్రి అంటే వ్యక్తిగత అనుబంధం అనుకుంది వ్యూహానం మరి ప్రార్థన నేర్పినట్టు మాకు నేర్పండి అని శిష్యులు అడిగారు ప్రార్థన ఎందుకు నేర్పించాలో మరి ఎలా నేర్పించాలో మన జీవిత సత్యం విశ్వాసకి ఎంతో గొప్ప అనుభవం ఈ పది పాయింట్లు మనం చూస్తాం పరలోక తండ్రి చూడక నమ్ము నమ్మడం ధన్యులు అది విశ్వాసమే కదా చూసి నమ్మటం కన్నా పరలోకం మన తండ్రి అంటే ఉన్నాడు అని నమ్ముకోవడం ఎంత గొప్ప అధికత మొదటి మాటలో మరి పరలోకం తండ్రి ఉన్నాడు పరలోకం ఉంది అది నమ్మాలి అదే విశ్వాసం నిరీక్షణ వారిగా ఉండాలి మనం మరి క్రీస్తువును మృతులు చేస్తాడని దర్శనే పత్రికలో అది మేము నమ్ముతున్నాం మనం అందుకనే ఇన్ని మరణాలు ఎదుర్కొంటున్నా సరే ఇంత నిబ్బరంగా ఉండగలుగుతున్నావు అంటే ఆ నిరీక్షణ ఉండబట్టే కదా బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అన్నాడు ఎవరు నిరీక్షణ క్రైస్తవులకు ఉంది క్రైస్తవులకు ఉన్న వ్యక్తిగత సంబంధం మా తండ్రి అది పులుచుకుంటున్నాం ఇహలోకలో ఎవరో ప పక్కింటికి వెళ్ళి నాన్న అన్నాం కదా మన ఇంట్లోనే మన నాన్న అంటాం అలాగే ఆత్మతో మరి ఆత్మీయంగా తీస్తే రక్తంలో కడుగుబడి పుట్టిన మనము మన తండ్రిని మనం పర్లోక తండ్రిని పిలుస్తాం మరి మన ఇహలోకమైన తండ్రి బిడ్డలకు ఏ రకంగా వాళ్ళ యొక్క ముఖ కవిడలు ఉంటాయో అలాగే వాళ్ళ ఆత్మీయం ఉండే తండ్రి యొక్క ప్రేమ జాలి కనికరం ఆ లక్షణ అన్ని కూడా మనలో కూడా ఉండాలి అదే కోరుకుంటాడు అందుకు మనం సొంతం చేసుకుంటాడు మనల్ని మరి ఆ రకంగా మరి రెండో మాటగా మరి నీ నామం కాక నీ నామము ఎంత గొప్ప నామండి మంది ఏహోవా నీ నామము ఎంతో ఘనమైనది అది ఎంతో విలువైనది యహోవా నామం బలమైన దుర్గము అది నీతి పరిగెత్తుకొని దాన్ని ఆశ్రయిస్తాడు యహోవాన్ నామం ప్రార్థన అధికారైంది పరిశుద్ధ పరచబండ్డ కాక ఈ పరిశుద్ధ పరసపట్టం అంటే ఎంత గొప్పద స్థుతి మరి నా మరి ఏషియా ఆరులో ఒకటి నుంచి ఆరు వరకు కూడా ఏషియా చూస్తాడు ఆరు ఆరు రెక్కలతోటి రెండు రెక్కలు ముఖం కప్పుకుంటే ఆయన మహిమను చూడలేక రెండు రెక్కలతో ఎగురితే అది మరి కాళ్ళు చూపించక రెండు రెక్కలతో కప్పుకుంటాయి ఆ దూతలే అంత ఆరాధిస్తూ స్థుతిస్తూ ఉంటే మనం ఎంతగా స్థుతించాలి దేవుణ్ణి ఆ రకంగా ఆయన పరిశుద్ధతను మనం గ్రహించుకుని మనం స్థుతించే బద్ధులమై ఉన్నాం ఆయన రాజ్యం వచ్చి కాక నేను వచ్చి తీసుకెళ్తా అన్నాడు దాంట్లో నిరీక్షణ ఇచ్చాడు అది ఒక్కొక్కటి మళ్ళీ చూద్దాం నీ చిత్తం పొలక నెరవేరినట్టు దాంట్లో లోపట్టం కనబడుతుంది అందిన ఆహారం దయచేయంలో విన్నపం కనబడుతుంది రుణస్థులను క్షమించడంలో కనికరం కనిపిస్తుంది తర్వాత మరి పశ్చాత్తాపం కూడా పాపులు ఏమైనా కరుణించు అని శోధనలోకి తేక దృష్టిలో తెప్పించడం అనుభవంలో ఆధారపట్టడం నేర్పిస్తుంది రాజ్యం వచ్చు కాక నీవే ఉన్నావు అంటే అంగీకారం తెరిపిస్తుంది కాబట్టి ఈ పది అనుభవాలు ఏంటంటే విశ్వాసము వ్యక్తిగత సంబంధము ఆరాధన నిరీక్షణ లోబడుట విన్నపా తెలియజేయడం కనుకరి కలిగి ఉండటం పశ్చాత్తాపంతో దగ్గర రావడం ఆధారపట్టడం అంగీకారం తెలపటం ఇవన్నీ కూడా పరలోక ఒక ప్రార్థనలో ఈముడు ఉంది ఒక్కొక్కటి కొద్దిగా జానిద్దాం క్రీస్తు భూమిలో ఉన్నప్పుడు ఈ నేర్పించాడు ఆయన నామంలో ప్రార్థిస్తున్నాం క్రీస్తు ద్వారానే తండ్రిలో మరి సత్సంబంధాలు కలిగి ఉన్నాం క్రీస్తు నామం ఘనమైంది విలువైంది అని గ్రహించుకోవాలి మరి త్రీ శ్రీకి ఎంత గొప్పతోనో ఇవ్వగలుగుతున్నామో కూడా ఆలోచించాలి అపరాధ భావంతో మరణ మరణ వాసనగా ఉండటానికి మన తండ్రి మనకి ఈ ఆ బలిహీనతల్లో మన శక్తిహీనతలో పాపులమై ఉండగా మన కోసం ఆయన మధ్యవర్తిగా ఉండి తండ్రికి మన చేతిని కలిపాడండి అందుకనే మనం తండ్రి అనగలుగుతున్నాం ఆయన నా తండ్రి మీకు కూడా తండ్రి అని చెప్పి ఆ చెయ్యి మనకు కలిపాడు అయితే శిక్షకు జరిమానా విధించబడితే ఆ శిక్ష జరిమానా ఆయన విధించి ఆయన తీర్చేసి ఆ జరిమానాని ఆయన మళ్ళీ ఆయనతో సంధి చేశాడు ఆ జరిమానా ఏదంటే కట్టేయడం ఆయన క్రీస్తు రక్తం ఆయన మరణం మరణం ద్వారా మనకు ఆ జరిమానా కట్టి క్రీస్తుతో తండ్రి సంబంధాన్ని మనకు నెలకొల్పాడు కాబట్టి మన తండ్రి మా తండ్రి అని చెప్పుకోవాలి హృదయ పూర్తిగా మనం పలకాలి ఏసునాములో వ్యక్తిగతంగా తండ్రి పిలిచి ప్రార్థించడం నేర్చుకోవాలి ఏసునామ శ్రేష్టమైంది దానిలో విశ్వాసం ఉంది మరి అందుకనే ఎబ్రి ఒక పదకొండులో ఎంత చక్కగా ఎంత మంది విశ్వాస వీరులు చెప్తూ విశ్వాసం అంటే ఏంటో మంచి మాట చెప్పాడు నిరీక్షించి వాటి స్వరూపం విశ్వాసం ద్వారా అందరూ అద్భుతకారాలు చేశారని చెప్పుకున్నారు పరలోకం ఉంది విశ్వాసం ఉంది క్రీస్తు నమ్మితే సిద్ధపరిచిన వారికి ఉంచబడిన స్థలమే పరలోకం కదా మా తండ్రి మా ఈ లోకంలో ఎవరూ లేకపోయినా మా తండ్రి అది పిలిచి తండ్రి మనకున్నాడండి అందుకనే మనకి దిక్కులేని వారం నీవే మా దిక్కు అని చెప్పుకుంటున్నాం మనం యూతులు పేరు పిలవటానికి కూడా భయపడే వాళ్ళం ఇప్పుడు మనం ఎక్కడ కిచెన్లో ఉండేయండి బెడ్రూమ్లో ఉండేయండి లో ఏ ప్రాంతంలో ప్రయాణంలో ఉన్నాయండి ఆ కళ్ళు మూసుకుని రెండు నిమిషాలు ప్రభు ఆ తండ్రి అంటే చాలు ఆయన మనం మర వినే దేవుడు అన్ని సమయాల్లో ధైర్యంగా కృపాస్తం చేరి ప్రార్థిస్తున్నాం నూట డెబ్బై ఆరు సార్లు తండ్రి అని సంబంధించాడంటే క్రీస్తు ఎంత చక్కగా లెక్క పెట్టారు పల్లగు తండ్రి అని మనం ప్రేమించాడు కనుక క్రీస్తు మనకై పంపారు కనుక అని గుణ గుణ గుణగణాలని ప్రచురం చేయడానికి రాజులైన యాజక సమూహంగా ఉన్నామని ఎంత అధిక దించడం ఆత్మలో కన్నాడు మనని లక్షణాలన్నీ మనం ఉంచుకోవాలి క్రీస్తు రక్తపడి రక్తంలో కడగబడిన వారమైతే మన తండ్రి అని పిలిచే హక్కు ఉంటుంది ఆయన కడగబడకుండా ఊరికి పైపోయిన మా తండ్రి మా తండ్రి అని కూడా సొంతం చేసుకున్నట్టుంటుంది మనం ప్రభువు దగ్గర ఆయన రక్తంలో కడగబడాలి ఆయనకు బిడ్డంగా ఉండాలి అప్పుడు మా తండ్రి అన్నప్పుడు ఆయన మన మనవి ఆలకిస్తాడు ఆయన సొంతం చేసుకోవాలి మరి అనుభవమే ఆ స్థిరత మనకి రక్షణానుభవం స్థిరత మనకుందా లేకపోతే ఈ రోజే మనం ప్రభువా నన్ను క్షమించు నేను నీ బిడ్డగా ఉంటాను నా మాటలని విను ప్రభువా నీ నేను నా తండ్రి అయ్యా అని మనం ఒప్పుకున్నాం నా తండ్రి మరి అపవాది ఆ సైతానం అపవాది ఆ చీకటికి లో కార్యాలకి అధికారిగా ఉన్నప్పుడు మతాధికారులు మీరు చీకటి అపవాది బిడ్డలే అని చెప్పి వాళ్ళని గద్దించాడు కదా మనం దేవుని బిడ్డలం కాకపోతే అపవాది బిడ్డలం అవుతాం దేవుళ్ళు వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నాం గనుక పరలోక వారు పరిపూర్ణుడు గనుక ఆయన మనకు ప్రతిఫలం దయచేసేవాడు ఆ అనుభవాలను ఒకసారి చెప్పుకుందాం మార్కు మత్త ఐదు నలభై నాలుగు నలభై ఎనిమిదిలో పరలోక తండ్రిని పరిపూర్ణుడు ఆయన ప్రతిఫలం ఇస్తాడు ఆరు పద్నాలుగులో పర్లోకపు తండ్రి అపరాధాలు క్షమిస్తాడు పర్లోకపు తండ్రి ఆరు ఇరవై నాలుగులో వాళ్ళని మనం పోషిస్తాడు ఆత్మీయంగా శరీరం కూడా పోషిస్తాడు ఆరు ముప్పై రెండులో అత్త అవసరాలు తెలుసుకుని మనకి అవసరాలు తీరుస్తాడు మరి అసలు తండ్రి కావాలంటే నా తండ్రి కాదు నా కుమారుడు కాదని ఒక ఆయన పెద్ద ఆఫీసర్ అంటే ఆడు అప్పుడు జడ్జి గారు అన్నారట డిఎన్ఏ టెస్ట్ చేయమని వడ్లు ఎండినే ఒప్పుకుంటాను సరి చేసుకున్నాడట అవమానం అవుతాడు అలాగే మన డిఎన్ఏ ద్వారా మన లక్షణం తెలిస్తే కనుక క్రీస్తు రక్తంలో కడుగుబడిన డేఎనియం అనుకుందండి దేవుల్లో అదే ఆత్మీయంగా లక్షణాలు మనలో ఉంటాయి ప్రేమ క్షమ అనే అనుభవాలు మనం కల కలవారం అయితే వీళ్ళందరూ లోకాన్ని చేసే చేసేవాళ్ళు వీరు కాదా వీరు దేవుని బిడ్డలు కాదా అని క్రీస్తు అనుచరులు కాదా అని గుర్తుపెట్టగలిగారు కదా అలాగే మనల్ని కూడా క్రీస్తు అని గుర్తుపడతాం మరి ఏడు పద్నాలుగులో ఏగులు కూడా ఇస్తాడు పరలోకపు తండ్రి తన నామం వ్యర్థంగా ఉచ్చరింపకూడదని చెప్పాడు ఆయన భయపడాలి శాపంగా ఇరవై ఏడులో వ్యర్థంగా మాట్లాడకూడదు మొత్త పద్నాలుగు అరవై ఒకటిలో పర్లకి తండ్రిలాగా మనకు పరిచయం చేశాడు మరి మూడు మనం ఏమో పరిశుద్ధంగా ఆచరించాలి కెరీగులు సెరీగులు స్థుతి అన్నారు అదే మరి ఒకటో పేతురు ఆరు ఒకటిలో మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధులే అన్నాడు ఎంత మంచి మాట అండి అది మంచి హెచ్చరిక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధత కలిగి ఉండాలి మరి ఈ హృదయ శుద్ధి గల వారు ధైర్యులు వాళ్ళు దేవుని చూస్తారన్నాడు అన్నాడు హృదయ శుద్ధి మనకు చాలా అవసరం పరిశుద్ధులకు దేవునికి బిడలమైనప్పుడు ఆయన ఆరాధించగలం నేత్రాశ శరీరాశ జీవపు దూరమైపోయి ఉండాలి ఆయన ప్రేమిస్తూ ఆయన నామం పలుకుటకు మనలో పరిశుద్ధత కావాలి పరిశుద్ధత తెలుసుకోవాలంటే మన రక్తం ద్వారా మనం పవిత్రపరచబడాలి తర్వాత నీ రాజ్యము వచ్చు కాక మొదట గొరిపిల్లగా సాత్వికుడిగా సాత్వికుడుగా క్రీస్తు లోకంకి వచ్చారు పరలోకపు ఈ తండ్రి అనే మాట అది రాజ్యం గురించి నా మాట నూట నలభై సార్లు ఉంది ఆయన రాజ్యము ఆ భవిష్యత్తులో మన కుద సింహంగా రానే ఉన్నాడు రెండవ రాకడలో మార్క్ ఒకటి పదిహేను లూకా నాలుగు పద నలభై మూడు మత్త నాలుగు ఇరవై మూడులో దేవుని రాజుల్లో ప్రవేశించే తగిన వారు అది వ్రాయబడింది కొండ మీద ప్రసంగం కూడా మరి ఆత్మ విషయమే ఎలా ఉండాలి అని చెప్పి చక్కగా హెచ్చరించాడు ఆయన రాజ్యంలో ప్రవేశింపదగిన వారు రక్షించబడి సిద్ధపడి ఉండిన వారే చేరతాం కదా మరి రోమాన్ పద్నాలుగు పదిహేడులో మరి లేని రాజ్యము అధికారము ఒప్పుకొని ఆత్మ నడిపించబడిన వారికే దేవుని రాజ్యం ఎటుదంటే నీతి సమాధానము పరిశుద్ధాత్మ ఎందల ఆనందం అన్నాడు ఎంత చక్కటి మాట అండి దేవుని రాజ్యము భోజనము కాదు భోజనం కాదు కానీ నీతి సమాధానము పరిశుద్ధాత్మ ఎందలే ఆనందం వీటికై మనం సిద్ధపడాలి ఆయన రాజ్యం వచ్చి కాక ఊరికే మాట్లాడటం కాదు నీతి సమాధానం పరిశుద్ధాత్మందో ఆనందం నిండుగా మన హృదయాల్లో ఉండాలి అది గుర్తుపెట్టుకోవాలి నిరీక్షణ కథ జీవితం నీ చిత్తం నెరవేరినట్లు పరలోకం నెరవేరు కాక అంటే లోపట్ట నేర్పిస్తుంది మీ రాజ్యం మన మధ్య ఉందన్నాడు మరి ఏ సున్నాములో ప్రార్థిస్తే దేవుని రాజ్యం అయిపోద్ది కదా ఇద్దరు ముగ్గురు ఎక్కడ వచ్చి ప్రార్థిస్తే ఆయన ఉంటాడు అదే రాజ్యం దేవుని మన మధ్య ఉన్నాడు అది చిన్న మంద భయపడుకున్నాడు ఇద్దరు ముగ్గురు మధ్య ఉంటే పరలోకంలో దూతలు ఆజ్ఞ నెరవేర్చే వారిగా ఉన్నారు మనం కూడా ఆజ్ఞ నెరవేర్చుకోలేకపోతున్నామా గుర్తు పెట్టుకుందాం సమస్త సృష్టి ప్రకృతి సముద్రం చేపలు పురుగులు ఆ తుఫాను ఆజ్ఞ నెరవేరుస్తున్నాయి మనం ఆజ్ఞ నెరవేర్చుకోలేకపోతున్నాం బలహీనమైపోతున్నాం మన ఫలము వ్యర్థంగా జీవిస్తూ మరి మన నామకార్థంగా ప్రార్థనల వల్ల ఆజ్ఞలు పాటించకపోతే ఆలోచించుకుందాం దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడదాం దావీదు నీ చిత్తం నెరవేర్ నాకు ఇష్టం అన్నాడు ఆయన చిత్తం అనేక సందర్భాల్లో చూపించాడు ఒకటి నాలుగు మూడులో కృ కృతజ్ఞతగా కలిగి ఉండటమే దేవుని చిత్తం తర్వాత వ్యూహాను ఆరు నలభైలో ఆయన చిత్తం గురించి స్పష్టంగా తెలిపారు మరి వ్యూహాన్ని ఆరు నలభైలో నిత్య జీవం పొందితే దేవుని చిత్తమైనది నిత్య జీవం పొందే తపనతో మనం ఉండాలి దేవునికి లోపడే వారిలో దేవుడు మాట్లాడతాడు తర్వాత అందిన ఆహారం మాకు దయచేయమన్నప్పుడు నిజంగానే మన్నా కూడా ఏ రోజుకి ఆ రోజు ఆ పనుల్లోనే ఇచ్చే దగ్గర అందుబాటులో అందించాడు ప్రతి విషయం రోజు ఆధారపడి ఉండాలి గతంలో మరి ఎంతో చక్కగా వాళ్ళని పోషించినట్టుగా మనల్ని కూడా వాక్యంతో పోషిస్తున్నాడు మరి రొట్టు వలన కాదు కానీ ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన మనం జీవించే మాటను కూడా క్రీస్తు చెప్పారు కదా ప్రతి అవసరం ఆయన సమీపించాలి ఏమి తిందమో అనే విచారం ఉండకూడదు అందుని ఆహారం అందిస్తాడు కాకి పిల్లలకు ఆహారం సిద్ధపరు సినిమా పిల్లలకు పోషిస్తాడు నూట నాలుగు కి ఇరవై ఒకటిలో ఎనిమిది నలభై ఒకటిలో కూడా చెప్పాడు ఈ వాక్యం నన్ను బ్రతికిస్తుంది బాధలను నెమ్మదిస్తుంది అన్నారు ఆత్మను పోషించే ఆహారం రోజు మెసేజెస్ కూడా ఎన్నో రకాలుగా మనకు అందుతున్నాయి అదే మనకు ఆత్మకు పోషణ ఆహారము మన శరీరానికి మూడు పూటలో రుచికరంగా తింటున్నాం కదా మన ఆత్మను మనం ఎండగొడితే ఎట్లా మన ఆత్మను కూడా పోషించుకోవాలి మనకి దేవుడు మనకి ఆత్మను పెట్టాడు కదా మన జీవితం మన శరీరంలో ఆత్మ ఉంచాడు మనం చనిపోయినప్పుడు మన శరీరం ఇక్కడ మట్టి అయిపోద్ది ఆత్మ ఆయన దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది దాన్ని పోషించకపోతే అక్కడ మనం వెల్తిగా ఎలా ఉంటాం మనం అసలు అక్కడ అర్హులంగా వెళ్ళగలమా ఆత్మను పోషణ గురించి మన ఆలోచన మనలో ఉండాలి దేవునికి వినపం చేయాలి అపరాధములు చేసిన వారు మనం క్షమించిన ప్రకారము క్షమించండి అంటే ఆయన అనే మనసు కూడా మనకు కలిగి ఉండాలి బలిపీట వద్ద అర్భన్ ఉన్నప్పుడు అక్కడ రాజ్యపడి సమాధానపడి మన దేవుని దగ్గర క్షమాపణ పెడుకోవాలి అప్పుడే మనం కూడా క్షమించబడతాం మరి దేవుడు కరుణాహృదయుడు ఎఫ్ఎస్సి నాలుగు రెండులో కరుణాహృదయుని కలిగి ఉండాలన్నాడు సుంకరి గుండెలు వాదుకొని ఇచ్చాడు పశ్చాత్తాపంతో పేదలు తప్పు చేశాక పశ్చాత్తాపంతో మరి దావి పశ్చాత్తాపంతో దేవుణ్ణి కనుకరిం పొందాడు కదా మనం ఎటువంటి బలహీంతులవైనా మనం కనుకరిం పొందటానికి మన పశ్చాత్తాపంతో ఆయన దగ్గర చేరుదాం ఈ మనం నిర్మలమైన మనస్సు కలిగి ఉండటానికి దేవుని దగ్గర ప్రార్థించుకుందాం శోధనలోకి తేకా కీడ నుంచి అనే అనుభవం ఆధారపడే అనుభవం బాధ్యతగా తీసుకుంటాడు కొరింత పది పదమూడులో నమ్మదగిన వాడు సహించగలిగిందే ఇస్తాడు మన శ్రమలకు మించింది ఎవడు శోధనలో తప్పించుకునే మార్గం కూడా ఇస్తాడు వడ్డారు అంత నాలుగు పదిలో ఇబ్బంది ప్రార్థనలో శోధనలో తప్పించన్నాడు దేవుడు పరిశో పరిశోధించాడు పరిశోధిస్తాడు సైతానేమో శోధిస్తాడు నేను నుండి శోధన ద్వారా సైతాను విడదీయటం చూస్తాడు సైతాను మరి మధ్య మరి శోధన జయించి మన ఘనపరిచి మనం దీవించే దేవుడు సైతాన్ని ఎదిరిస్తే దేవుడు అంటూ మరి తప్పకుండా మనల్ని ఆదరించే దేవుడు రాజ్యము శక్తి మహిమ నీవంటే అంగీకారము ప్రభు ఆధారణలో ఉన్నాం దేవుడి శక్తి మంత్రుడు ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి నీ రాజ్యం ఉంటాను నేను నీ రాజు నీ శక్తి నాకు కనపరిచి ప్రభు నీ అంగీకారంతో నీ అడుగు అడుగులు వేస్తాను అని ప్రార్థించుకుందాం వా మరి బాగా మరి ఎఫ్తా ఆ జీవితంలో ఒకసారి వేషిక పుట్టాడని అలా మారటూ కూడా తను దూరపరిచి తోబులోకి వెళ్ళిపోతాడు అక్కడ అల్లరు వాళ్ళ మధ్య అలాగే ఓర్చుకుని భక్తిగా జీవిస్తాడు ఆ తర్వాత వగసీకి యుద్ధం వచ్చేటప్పటికి వాళ్ళు భయపడిపోయి ఎఫ్తా ఎంతో యుద్ధశూరుడు కాబట్టి ప్రకృతికి వచ్చి మాకు నాయకుడిగా ఉండి మా యుద్ధం చేయమని చెప్తే అప్పుడు మాకు శ్వాసం లేదు పోవానావుగా మరి రక్షించాలా అయితే నేను మీ అందరూ ప్రధాన అవుతానా అంటాడు తప్పకుండా అవుతావు నువ్వు రా అని చెప్పి న్యాయధిపతిలో పదకొండు ఎంధ ప్రభు కూడా మనకి అదే అనుభవంలో బాపాల నుంచి విడిపించాడు ఆయన నీవే అధికారిగా ఉండి ప్రభు అని మనం ఒప్పుకోవాలి మనల్ని రక్షించి మన యుద్ధాలు చేసే దేవుడు అది ఆ అనుభవాల్ని మనం సమన్వెయించుకుందాం అలా పరలోకాన్ని అధికారానికి ఒప్పుకుందాం లోబడదాం ఆయన ముందు దీవెన్లు పొందుదాం ఇటు కృప ఆయన చిత్తంలో మరి ఎంత చక్కటి పరలోక ప్రార్థనలో ఉండే పది అనుభవాలు కూడా మనం ధ్యానించుకుంటూ మనం హృదయంలో నమ్మకంగా నో నోరారా మరియు అర్థవంతంగా మనం ప్రార్థన చెప్పుకుందాం ప్రభు కృప మనతో ఉండుగాక ఆమెను